హాయ్ ఫ్రెండ్స్, పిల్లలందరికైతే సమ్మర్ వెకేషన్స్ వచ్చాయి. ఒక చిన్న టిప్స్ అయితే మీతో షేర్ చేస్తాను. మనం సమ్మర్ వెకేషన్లో ఏ ఏ ప్లేసెస్కి విజిట్ చేయాలి, సో మనం టికెట్స్ ఇవన్నీ కూడా మనం ముందే ప్లాన్ చేసుకుంటే మనం ఎక్కడికి వెళ్ళాలన్నా హ్యాపీగా మన జర్నీ అనేది ఈజీగా అవుతుందండి. ఎందుకంటే వెకేషన్లో ప్రతి ఒక్కరు బుక్ చేసుకుంటారు కాబట్టి సీట్స్ అస్సలు దొరకవు. ఈవెన్ తత్కాల్లో కూడా అస్సలు దొరకవండి. ఎవ్రీ ఇయర్ మేమైతే సమ్మర్ వెకేషన్లో తిరుమలకైతే వెళ్తాం కాబట్టి నేను టూ మంత్స్ బిఫోర్ అయితే బుక్ అయితే చేసేసుకున్నాము. మేము ఈవినింగ్ ఫైవ్ ఫిఫ్టీన్కి అయితే ట్రైన్ ఎక్కాము evening. So next day early morning six fifteen కల్లా తిరుమలకైతే రీచ్ అయ్యాము. సో అక్కడైతే బస్ ఎక్కేసాము. బస్సు ఎక్కిన తర్వాత మనకి కొండపైకి అయితే తీసుకెళ్లారు. సో అందుకనేసి మనం ఎప్పుడైనా సమ్మర్ వెకేషన్స్ వస్తే ఏ ప్లేస్కి వెళ్ళాలి అట్లా చిన్న ఇవందరికీ తెలుసు, కానీ ఈ చిన్న టిప్స్ ఫాలో అయితే మన జర్నీ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఆల్రెడీ మేము కూడా రూమ్ అయితే ముందే బుక్ చేసేసుకున్నాము. ఆర్య వైశ్య సమాజం దగ్గర అయితే మేము రూమ్ అయితే ముందే బుక్ చేసి పెట్టుకున్నాము. వెళ్ళంగానే అయితే ఇవ్వలేదు, కొంచెం సేపు వెయిట్ చేయమన్నారు. అక్కడ రూమ్స్ వెకేట్ చేసేవారు. సింగిల్, డబుల్ అన్ని రకాల రూమ్స్ అయితే బాగానే ఉన్నాయి. సో అక్కడైతే మేము వెయిట్ చేసాం. ఫైనల్గా అయితే రూమ్ అయితే అలాట్ చేశారు. ఇదైతే మేము త్రీ మెంబర్స్ కోసం కాబట్టి సింగిల్గా ఇట్లా అయితే తీసుకున్నాము. చక్కగా బెడ్ అన్నీ కూడా చాలా నీట్గా అరేంజ్ చేసి పెట్టారు ఇక్కడ. సో ఫైనల్గా అయితే ఇంకా రూమ్కి అయితే రీచ్ అయ్యి మంచిగా ఫ్రెష్ అయ్యామండి. ఈ మేము తీసుకున్న హోటల్ ఆపోజిట్లోనే చక్కగా మాకు టిఫిన్ సెంటర్స్ అన్నీ నియర్ టు ఉన్నాయి. సో ఫస్ట్ అయితే ఫ్రెష్ అయ్యి కొంచెం బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకుని ఫుల్ ఆకలిగా అయితే అయింది, బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాం. సో ఎవరికి నచ్చిన బ్రేక్ఫాస్ట్ వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు. సో నేనైతే ఇడ్లీ అండ్ వడ తీసుకున్న, వాళ్ళైతే దోశ తీసుకున్నారు. సో ఈ నెక్స్ట్ వ్లాగ్లో ఇంకా మా దర్శనం, ఫస్ట్ తల నీలాలు ఇవ్వడము, తర్వాత దర్శనం ఎలా జరిగింది, రష్ ఎట్లా ఉంది, సో ఇవన్నీ కూడా నేను వన్ బై వన్ ఈ నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. అన్నీ కూడా మనం షార్ట్లో ఒక్క దాంట్లో షేర్ చేయలేం కదా. సో ఫస్ట్ అయితే మేమైతే హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ చేసి కొంచెం రెస్ట్ తీసుకున్నాము. సో ఇంకా ఇక్కడైతే బాదం పాలు అయితే తీసుకున్నాము.